హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో దొండకాయ రైస్ అనేది ఎలా చేయాలి అనేది చూపిస్తాను. చాలా బాగుంటుంది. నా స్టైల్లో నేను చేసిన ఈ దొండకాయ రైస్ అనేది చూపిస్తాను. సింపుల్గా ఉంటుంది. అందులో పిల్లలకి లంచ్ బాక్స్కైనా ఈజీగా చేసుకునేది రెసిపీ చాలా బాగుంటుంది. మార్నింగ్ పూట ఎక్కువగా పని లేకుండా సింపుల్గా చేసుకునే రెసిపీ కావాలంటే, రైస్ కావాలనుకుంటే ఇలా దొండకాయ రైస్ అయినా చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్కే పిల్లలకి ఎక్కువగా ఇలాగా చేసి పెట్టండి. లంచ్ బాక్స్కి చాలా బాగుంటుంది. ఇంకపోతే ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. చూసే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు చూపిస్తాను ఎలా చేయాలి అనేది. సింపుల్ ప్రాసెస్, పెద్ద కష్టం ఏముండదు, సింపుల్గా చేసుకునేదే విధానము. ఇప్పుడు ఈ దొండకాయలు వచ్చేసి ఒక దొండకాయలు తీసుకోవాలి. ఎన్ని మనము రైస్ ఎంత చేసుకుంటామో అంత బట్టి దొండకాయలు అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్కి ఈ దొండకాయలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ దొండకాయలను బాగా వాష్ చేసుకోవాలి. ఇక్కడ దొండకాయలకు అటుపక్క ఇటుపక్క తొడాలు కట్ చేసుకొని ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. దొండకాయలు బాగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇలాగా పొడుగ్గా కట్ చేసుకొని, ఎక్కువ లావ కట్ చేసిననుకో మనకు ఆయిల్ వేసేటప్పుడు టైం పడుతుంది ఎక్కువగా లాగా ఉడికేసరికి. అందుకనేసి కొంచెం సన్నగా కట్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకోవాలి సన్నగా. ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 2 స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం దొండకాయలు వేగాలంటే కొంచెం 2 స్పూన్లు అయితే వేసుకోవాలి. బాగా 2 కానీ 3 కానీ వేసుకోవాలి. ఇట్లా ఆయిల్ అనేది వేసుకొని కొంచెం వేడెక్కాలి ఆయిల్ అనేది. ఇలాగా ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ అయితే పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకొని పోపు దినుసులు కూడా కాస్త బాగా వేయించుకోవాలి. ఈ పోపు దినుసులు వేగిన తర్వాత ఎండుమిర్చి ఇలా తుంచి అయినా వేసుకోవచ్చు, ఎండుమిర్చి అయినా అలాగైనా వేసుకోవచ్చు, తుంచుకోకుండా ఆ విధంగా అయినా వేసుకోవచ్చు. ఇలా కొంచెం కరివేపాకు వేసుకొని ఇది కూడా కాస్త ఎండుమిర్చి కరివేపాకు కాస్త వేగనివ్వండి ఆయిల్లో. కాస్త కొంచెం 2 నిమిషాలు అలా వేగిన తర్వాత ఇప్పుడు దొండకాయలు వేసుకోవాలి. ఈ విధంగా దొండకాయలు వేసుకొని కొంచెం ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టేసుకోవాలి. ఎక్కువ లేకుండా మరి అంత తక్కువ లేకుండా మీడియంలో పెట్టేసుకొని ఇవి కొంచెం దొండకాయలు ఉడకనివ్వాలి. కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి.
ఇలాగా ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకొని మూత పెట్టేసుకోండి. ఇట్లా మధ్య మధ్యలో మూత తీసేసుకొని కలిపుకుంటాలి. ఇందులో కొంచెము చిటికెడు పసుపు కూడా వేసుకోవాలండి. కొంచెం చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోండి. ఇప్పుడు పసుపు వేసుకొని బాగా కలుపుకొని కొంచెం మీడియంలో పెట్టేసుకొని ఈ దొండకాయలు అనేది కాస్త ఉడకనివ్వాలి. మూత పెట్టేసుకొని ఇలాగా మధ్య మధ్యలో మూత తీసేసి కలిదిప్పుకుంటా పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఉల్లికారం అనేది మిక్సీకి అయితే పట్టుకుందాము. ఇందులో ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక 5-6 వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, కొంచెం కల్లుప్పు, అలాగే కారం ఒక స్పూన్, ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని, కొంచెం గ్రైండ్ చేసుకున్నాం కదా, కొద్దిగా కొద్దిగా చింతపండు వేసుకుందాం. మరి ఎక్కువ వద్దు, పులుపు వస్తుంది. కొద్దిగా కొద్దిగా ఇలాగా చింతపండు వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలాగా గ్రైండ్ చేసుకుంటే మెత్తగా ఇలాగా చేసుకోవాలి. ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది దొండకాయ రైస్లోకి ఈ విధంగా. లేదు అంటే సింపుల్గా ఇవన్నీ ఏం లేకుండా ఆ దొండకాయల్లోనే కాస్త వేగినప్పుడు కారము ఇలాగ ధనియాల పొడి అలాగైనా వేసుకో, కానీ ఇది వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ దొండకాయలు చూసారా, బాగా ఉడికినాయి. ఈ విధంగా ఉడికిన తర్వాత కొంచెం సపరేట్ చేసుకొని ఆయిల్లో ఇట్లా సపరేట్గా చేసుకొని ఇప్పుడు మధ్యలో కొంచెం మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఉల్లికారం అయితే వేసుకుందాము. ఆ ఆయిల్లో దొండకాయలు కాస్త సపరేట్గా పక్కన పెట్టి అట్లానే సైడ్లు పెట్టేసుకొని ఈ మధ్యలో కొంచెం ఆయిల్లో ఈ ఉల్లికారం వేసుకొని కొంచెం ఆయిల్లో వేగనిద్దాం. ఇలా వేయించడం వల్ల దొండకాయ రైస్ అనేది చాలా బాగుంటుంది. ఈ ఉల్లికారం వేసి ఈ దొండకాయలో ఇలాగ వేయించడం వల్ల రైస్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ అలాగా జస్ట్ ఒక 5 నిమిషాలు వేగనివ్వాలి. ఇప్పుడు మొత్తం కలిపేసుకొని దొండకాయలు ఉల్లికారం బాగా కలిపుకోవాలి. ఇలా కలిపుకొనేసి కాస్త మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు అలాగా ఉండనివ్వాలి. కొంచెం ఉల్లికారం అనేది ఆయిల్ బాగా వేగనివ్వాలి. ఇలా మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసేసి చూడండి. అప్పుడు మనకు ఉల్లికారం అనేది కాస్త ఆయిల్ కుడక బాగా వేగినట్టుంటుంది. ఇది మనకు ముందుగానే రైస్ ఉడకబెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి.
ఈ విధంగా రైస్ ఉడకబెట్టుకున్నాను నేను. ఒక పక్కన చల్లారి పెట్టుకొని ఈ విధంగా కడాయిలో వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. చూసారా, ఇట్లా పొడి పొడిగా చేసి పెట్టుకుంటే రైస్ మనకు కూడా చాలా బాగుంటుంది. అంతా బాగా కలిసేలాగా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఈ విధంగా కలుపుకోవాలి, అంతా కలిసేలాగా. ఇంకా అంతా మీరు బాగా కలిపిన తర్వాత ఇంకా ఉప్పు ఏమైనా తక్కువ అనిపిస్తే చూసి వేసుకోవాలి లాస్ట్లో. ఇంకా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా లాస్ట్లో మనమైతే ఉప్పు ఏమైనా తక్కువ అనిపించి చూసి వేసుకోవడమే. చాలా సింపుల్గా ఉంటుందండి ఇది దొండకాయ రైస్ అనేది. మీరు ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఈ విధంగా ఎలా ఉండేది కామెంట్ చేసి చెప్పండి. చాలా బాగుంటుంది ఇది. నేను ఎక్కువగా నా స్టైల్లో చేసుకునే దొండకాయ రైస్. ఇంకా నేను వేసింది ఉప్పే సరిపోయింది, ఎందుకంటే మనము ఉల్లికారంలో వేసినాం, దొండకాయ వేపు లేగించేటప్పుడు కొద్దిగా వేసుకున్నాం కాబట్టి ఆ ఉప్పే సరిపోతుంది. ఏమైనా తక్కువ అంటే లాస్ట్లో చూసి వేసుకోవాలి మనము. ఈ విధంగా మనము దొండకాయ రైస్ అనేది చేసుకోవాలి. మీరు కూడా తప్పకుండా ఇలాగా ట్రై చేయండి. పిల్లలకి మీకు స్కూల్కి లంచ్ బాక్స్కి ఈజీగా ఉంటుంది ఇది. ట్రై చేయండి, ఎక్కువ పని ఉండదు మనకు. మార్నింగ్ పూట కూరాకులు ఇవన్నీ చేయాలంటే ఎక్కువ టైం కావాలి కదా, తక్కువ టైంలోనే ఈజీగా చేసుకుని ఈ దొండకాయ రైస్ ఇలా చేసేయండి. ఇంకా దొండకాయ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లో పెట్టుకొని తినేయడమే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు ట్రై చేసి చెప్పండి ఎలా ఉండేది అనేది. ఇంకా లాస్ట్లో మీరు కొత్తిమీర కావాలనుకుంటే సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే వేయలేదు, మీరు కావాలంటే వేసుకోండి. ఇంకా పోతే దొండకాయ రైస్ అనేది ఇలా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్, ఎక్కువ పని ఉండదు, తక్కువ పని ఈజీగా చేసుకునే పద్ధతి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ